నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కలవటాల గ్రామంలో ఉపాధి హామీ పనుల సందర్భంగా ఫీల్డ్ అసిస్టెంట్ చేతివాటం వెలుగు చూసింది. పని వేళల్లోనే మద్యం పార్టీ ఏర్పాటు చేసి విందులో టెక్నికల్ అసిస్టెంట్లు, ఈసీలు, కంప్యూటర్ ఆపరేటర్లు పాల్గొన్న విషయం స్థానికంగా సంచలనంగా మారింది. విందు సందర్భాల్లో అక్కడే మద్యం సేవిస్తూ ఉపాధి పనుల్లో జరుగుతున్న అక్రమాలపై చర్చించుకోవటం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఉన్నతాధికారులు స్పందించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ఘటనపై మండల అభివృద్ధి అధికారి గంగుల శివప్రసాద్ రెడ్డి స్పందిస్తూ బాధ్యులపై విచారణ చేపట్టి కఠిన చర్యలు తీసుకుంటామని తేజ న్యూస్ కి తెలిపారు. అధికార పార్టీ నేతల అండదండలతో అధికారులు, సిబ్బంది ఈ విధంగా వ్యవహరించడం దారుణమని ప్రజలు మండిపడుతున్నారు.
కొలిమిగుండ్ల మండలం కలవటాల గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ పనుల విషయంలో చేతివాటం తీసుకోవడానికని చెప్పేసి ఏపీఓ గారి తరపున ఉన్నటువంటి అసిస్టెంట్ ఇంజనీరు వీరందరూ కలిసి మొన్న విందు పార్టీ ఏర్పాటు చేసుకున్నారని చెప్పేసి ఒక అభియోగం వచ్చింది సార్. వాటిపైన మీ వివరణ ఏమి సార్?
అది ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. ఇళ్ళల్లా అతను బర్త్డేని పిలిచి ఇలాగలా విందు ఇచ్చినాడు. ఆ పార్టీలో వాళ్ళు కొన్ని మాటలు కూడా, వాయిస్ కూడా వచ్చినాయి, మా దృష్టికి కూడా వచ్చినాయి. ఈరోజు ఎంక్వైరీ చేసి ఈరోజు సాయంత్రానికి వాళ్ళ మీద యాక్షన్ కొరకు నేను జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా పీడీ సార్ గారికి అందరికీ రిపోర్ట్ పంపుతున్నాము. వాళ్ళు చేసినది వివరణ అడుగుతున్నాము. వాళ్ళకి ఎవరెవరు వివరణ రాసి ఇచ్చా అని నేను రిపోర్టు వాళ్ళ మీద యాక్షన్ కోసం ఖచ్చితంగా పై అధికారులకు పంపుతున్నాను.
సార్, అదే రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు జేసీబీతో గుంతలు తీసిన దాటిని కూడా మెజర్మెంట్ తీసుకుని చేతివాటం కింద అమౌంట్ మస్టర్ వేస్తున్నారంట సార్, అది నిజమేనా సార్?
అది లేదు, అది అంతవరకు లేదు. మేము ప్రతి ఒక్క రోజు ఈ రకంగా ఒక డే బై డే, ఫస్ట్ స్టార్టింగ్లో మార్కింగ్ ఇచ్చేటప్పుడు తర్వాత డే డే బై మామూలు డేట్తో సహా టైంతో సహా తీర్చాము. ఈ రకంగా మళ్ళీ గుంతలు ఎంతవరకు లోతైనాయి ప్రతి ఒక్క రోజు మా టెక్నికల్ అసిస్టెంట్ కానీ ఈసీ కానీ కొలతలు తీసుకున్నాక వాళ్ళకి పేమెంట్ ఇచ్చాం. ప్రతి ఒక్కటి మా కాడ ఫోటోలు ఉంటాయి. ఆ క్యాప్చర్ చేసి ఇప్పుడు ఉండే యాప్లలో మనకు గవర్నమెంట్ ఇచ్చిన యాప్ల ద్వారా వాళ్ళు ఏ రోజు ఎంత పని చేసినారని కూడా మనం బయటకు తీయచ్చు. ఆ డేట్లు కొట్టి ఈ క్యాప్చర్ నెంబర్ అయినా కొట్టారనుకో, మీరు ఏ డేటు ఏ పని ఎప్పుడు చేసినారు, అంతేగాని మిషన్లతో పెట్టి చేసేది లేదు. వాళ్ళు వేరే మట్టి తోలుకునే కానీ మేము కొలతలు తీయలేదు. మా కందకాలు ఈ రకంగా ఉంటాయి. అంటే ఇవి రైతులతో దగ్గరనే తీసినాం మేము, అంతేగాని గవర్నమెంట్ స్థలంలో కానీ వేరే ప్రైవేట్ స్థలంలో కానీ చేయలేదు. ఓన్లీ రైతులు రైతులు మా సర్వే నెంబర్లలోనే ఇటు ఈ రకంగా గుంతలు తీసి వాళ్ళకి రికార్డ్ చేసి వాళ్ళకి పేమెంట్ జరిగిన అంతకన్నా ఫ్రాడ్ ఏం జరగలేదు. అతను ఏదో చేసుకోవాలనే ఉద్దేశంతో రాబో కాలంలో ఏదో చేసుకోవాలని అతను ఏదో ప్లాన్ చేసుకున్నాడు. అతని మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి ఫీల్డ్ అసిస్టెంట్ మీద.
ఒక రోజుకు వచ్చేసి 25 మంది మాత్రమే పనికి వస్తారంట సార్. కాకపోతే 50 మస్టర్లు రాస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు సార్.
దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు ఏపీఓ గారికి కూడా ఇచ్చినాము. ఆ డే వైజ్ మాకు మస్టరు ఒక మనిషిని ఫోటో ఇచ్చి ఒక మనిషే తీసుకుంటారు అటెండెన్స్. ఇద్దరు ఉంటే ఇద్దరు తీసుకుంటారు, 5 మంది ఉంటే 5 మంది, 5 మంది ఉండి 10 మంది రాసినాక 5 మంది ఫోటో తీసుకొని 10 మంది చూపెట్టదారా క్యాప్చర్ చేసేటప్పుడు మేము యాప్ ఉంది ఒకటి, ఆ రకంగా అటెండెన్స్ తీసుకుంటాం. ఆడ తక్కువ ఉన్నప్పుడు మనం ఫోటో క్యాప్చర్ చేసినప్పుడు అది ఖచ్చితంగా ఫోటో తీసుకోరు. లేడీస్ ఉండే చాట మొగళ్ళని రాసినా క్యాప్చర్ చేసినా మనకు ఫోటోలలో ఖచ్చితంగా డే ఫోటోలో ఖచ్చితంగా బయటపడతారు, అటెండెన్స్ యాప్లో బయటపడతారు. అటు ఏదైనా ఎంక్వైరీలో తేలిందనుకో అతని మీద రికవరీ యాక్షన్ కూడా మేము తీసుకుంటాం.
అవును సార్, ఇప్పుడు ఒక చోట పని చేసిన తర్వాత ఆడ ఫోటో తీసుకున్నా నెక్స్ట్ వేరే పని చోట కూడా ఫోటో తీసుకుంటే కానీ వస్తాయంటున్నారు సార్, అది వాస్తవేనా సార్?
లేదు లేదు, ఖచ్చితంగా అటెండెన్స్ ప్రతి ఒక్క రోజు ఉదయం 8 నుంచి 9 లోపల వేయాలి. యాప్ కూడా యాప్లో వేయాలి. అది ఎంతమంది ఉంటే అంతమంది తలలు కనపడాల్సిందే మనకు. అది కనపడకుంటే ఫోటో కూడా క్యాప్చర్ కాదు. ఆ రకంగా మన సాఫ్ట్వేర్ వచ్చింది ఇప్పుడు, కాబట్టి దాంట్లో ఏం జరగదు. కొలతలు 1 2 1 ఇంచి అర్ధ ఇంచి కానీ పొరపాటు ఉండొచ్చు, కానీ అంతకన్నా అటెండెన్స్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దొరుకుతాడు మనకు. ఇక ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా దొరుకుతాడు. అవి కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఏదైనా అతను తప్పు చేసింటే అతని ద్వారా ఖచ్చితంగా రికవరీ చేయించాం, అతనితోనే యాక్షన్ కూడా తీసుకుంటాం.
సార్ లాస్ట్ మూమెంట్లో టెక్నికల్ అసిస్టెంట్ కానీ ఫీల్డ్ ఆఫీసర్ కానీ వీళ్ళపైన ఎలాంటి చర్య తీసుకోవాలనుకుంటున్నారు సార్ మీరు?
వాళ్ళు తప్పు చేశారంటే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యల కోసం పై అధికారులకు నేను రిపోర్ట్ తయారు చేసి ఈరోజు సాయంత్రం రేపు ఉదయానికల్లా పంపాలని మాకు ఆదేశాలు వచ్చినాయి పైనుంచి. ఆ ఆదేశాల ప్రకారం మేము ఖచ్చితంగా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో ఎవరికి మినహాయింపు లేదు. నేను తప్పు చేసినా నా మీద యాక్షన్ తీసుకుని జిల్లా కలెక్టర్ గారికి అధికారం ఉంది. కాబట్టి ఎవరు తప్పు చేసినా దీంట్లోంచి బయటపడలేరు. రికార్డు మూలంగా ఉంది, రికార్డు అయింది, అది మొత్తం వీడియో బయట ఉంది, ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దీని మీద ఎవరు తప్పు చేసుకోనికి లేదు. పనుల దగ్గర ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసినా కానీ మన పథక యాప్ మన గవర్నమెంట్ ఇచ్చిన ఉపాధి హామీ పథకంలో అటెండెన్స్ కానుంచి కొలతల కానుంచి సోషల్ ఆడిట్ వాళ్ళు చూసేది కూడా యాప్ ద్వారా చూసే పనిలో రికవరీ పెడుతున్నారు. ఈ రకంగా ఎవరు తప్పు చేసినా ఎవరు తప్పించుకోలేరు.
సార్, ఈరోజు పై అధికారులు ఎంక్వైరీకి వస్తున్నారు అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజం సార్?
ఈరోజు రాలేదు, రేపు మా ఏపీడీ రావచ్చు, రేపు మాకు సమాచారం లేదు. ఈరోజు మాత్రం మేమే ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ప్రస్తుతానికి ఉండే రిపోర్టును వాళ్ళకి సమర్పించుతున్నాం.
Okay sir.